సిద్దిపేట జిల్లా గజ్వేల్ అంగడిపేట్ హనుమాన్ దేవాలయం వద్ద హనుమాన్ భక్త బృందం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పులిహోర పంపిణీ మంగళవారం 103వ వారానికి చేరుకుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న లయన్ నంకునూరి సత్యనారాయణ, పద్మశాలి సంఘం అధ్యక్షుడు రాజారాం, లయన్ నేతి శ్రీనివాస్, నోముల మహేందర్ మాట్లాడుతూ ప్రతి మంగళవారం దాతల సహకారంతో పులిహోర పంపిణీ చేయటం జరుగుతుందని, ఈరోజు లయన్స్ క్లబ్ రీజియన్ చైర్మన్ గోలి సంతోష్ సౌజన్యంతో పులిహోర పంపిణీ చేయటం జరిగిందని, ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ అధ్యక్షులు మల్లేశం గౌడ్, లయన్ దొంతుల సత్యనారాయణ, కైలాస ప్రశాంత్, నాగేంద్రం, సిరిపురం సత్యనారాయణ, దూబకుంట లక్ష్మణ్, ఆర్యవైశ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వద్ద 103వ వారం మా నోముల మహేందర్ గారి ఆధ్వర్యంలో మరి 103వ వారం అల్పాహార కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మరి ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు నాకు అవకాశం దక్కినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరియు వచ్చినటువంటి పెద్దలందరికీ, మరియు ఎవరైనా ఈ కార్యక్రమంలో పాల్గొనాలనుకుంటే మా నోముల మహేందర్ గారిని సంప్రదించగలరని తెలియజేస్తూ, మరి కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి పెద్దలు, మరి నాచారం దేవస్థానం మాజీ డైరెక్టర్ మా నంగునూరు సత్యన గారికి, లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ అధ్యక్షులు మా మల్లేశన్న గారికి, నేతి సినన్న గారికి, దొంతుల సత్యన్న గారికి, మరియు నాగేంద్రన్న గారికి, మరియు మా ప్రశాంత్ గారికి, సిరిపురం సత్యన్న గారికి, మరి రాజారాం పద్మశాలి సంఘం అధ్యక్షులు మా రాజారాం సార్ గారికి కూడా వచ్చినటువంటి వైశ్య సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని నిర్విరామంగా నిర్వహిస్తున్నట్టు మా మహేందర్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రానున్న రోజుల్లో ఎవరైనా అల్పాహార కార్యక్రమాన్ని నిర్వహించాలన్నా కూడా ఇక్కడ సంప్రదించాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం తెలియజేస్తాను.
ప్రతి మంగళవారం రోజు పులిహోర పంపిణీ కార్యక్రమము మన ప్రసన్నాంజనేయ స్వామి, అంగడిపేట ఆంజనేయ స్వామి వద్ద ప్రతి మంగళవారము ఒక 10 కిలోల పులిహోర ఇక్కడ పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఈరోజు 103వ వారము. ఈరోజు అన్నదాత మన గోలి సంతోష్ మమత గారు, వారిని వారి కుటుంబాన్ని ఎల్లవేళలా ప్రసన్నాంజనేయ స్వామి నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతోటి ఉంచాలని కోరుకుంటూ, ఈ కార్యక్రమము ఇంత దిగ్విజయపరుస్తున్నందుకు మా మహేందర్నే కానీ, ఇక్కడ మా చేసినటువంటి మా దొంతుల సత్యనారాయణ గారు, మా శ్రీపురం సత్యనారాయణ గారు, మా లక్ష్మణ్ గారు, మా నాగేంద్రం బావ, మా లక్ష్మయ్య సేటు, మా గోలి సంతోష్ గారికి, మా మహేందర్ గారికి, మా గంధ శ్రీనివాస్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున లయన్స్ క్లబ్ మల్లేశం గౌడ్ గారికి, నేటి శ్రీనివాస్ గారికి, ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమం ప్రతి మంగళవారం ఇక్కడ ఉంటుందని వాళ్ళు 9 గంటలకే విచ్చే
శ్రీరామ్.
ఈరోజు మంగళవారం పులిహోర దాతగా మా గోలి సంతోష్ గారికి ఈరోజు అవకాశం దక్కింది. మా అదృష్టంగా భావిస్తున్నాము. ప్రతి మంగళవారం ఇప్పుడు ఈరోజు 103వ వారంగా నడుస్తుంది. మా అందరి సహకారంతో, భక్త బృందంతో సహకారంతో, ఇక్కడ ఉన్న వాళ్ళతో ప్రతి ఒక్కరు మాకు మంచి సలహాలు ఇస్తూ సహకరిస్తున్నారు. ఈరోజు గోలి సంతోష్ గారికి పులిహోర దాతగా వచ్చినందుకు మాకు సంతోషంగా ఉన్నది. జై శ్రీరామ్.